కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి 9154729854.
నమస్తే, నా పేరు doctor N Subrahmanyam, Ayurveda specialist, Amrutham Ayurvedic hospital, Hyderabad. BP, రక్తపోటు నేడు 100లో 40 మంది అయితే బీపీ ట్యాబ్లెట్లు వాడుతున్నారు. ముఖ్యంగా 40 ఏళ్ళు దాటిండే వాళ్ళు బీపీ ట్యాబ్లెట్ సర్వసాధారణం అయిపోయింది. ఇంకా చెప్పాలంటే ఈ 40 ఏళ్ళు దాటిండే వాళ్ళు 50 నుంచి 60%, 70% కూడా చెప్పొచ్చేమో. మీరు ఏమైనా మందులు వాడుతున్నారైనా ఇతర సమస్యలు ఏమైనా ఉంటే నాకు ఏమీ ప్రాబ్లం లేదండి, ఒక్కటే ఒకటి బీపీ ఉందండి, దానికి పొద్దున్నే లేచి లేవగానే ఒక పరగడుపున ఒక ట్యాబ్లెట్ వేసుకుంటాను అని చెప్పేవాళ్ళు ఉన్నారు. అసలు బీపీ ఎందుకు వస్తుంది? వారసత్వంగా వచ్చిందండి, మా తాతకు ఉంది, మా ముత్తాతలకు ఉంది, ఇవన్నీ అంతా చెప్తుంటారు. సరే, దానికంటే మీరు మీ ఆహారంలో, మీ జీవన విధానంలో ఏదైనా చేసే లోపాల వల్ల మీకు బీపీ పెరుగుతోందా అనేది మీరు ఎప్పుడైనా గమనించారా? మీరు ఎందుకు వారసత్వంగా నెట్టేస్తున్నారు? ఎందుకు ఇంకా ఇంకా ఇతర మీకు మానసిక సమస్యలు ఉన్నాయని, నిద్రలేముందని ఇలాంటి వాటి మీద నెట్టేస్తున్నారు? మీ యొక్క జీవన విధానంలో రోజు నిత్యం చేయాల్సిన వాటిలో ఆ క్రియలన్నీ సక్రమంగా చేస్తున్నారా? సరిపడినంత నీటిని తాగుతున్నారా? బీపీ 100లో 70 నుంచి 80% మందికి వాళ్ళు రోజుకు ఎంత నీళ్లు తాగాలో ఆ తెలియకపోవడం వల్ల, తాగకపోవడం వల్ల బీపీ వస్తుంది. అంటే ఆల్రెడీ వచ్చిందండి, మేము మందులు వేసుకున్నాం, ఒక 10 ఏళ్ళు గడిచిపోయింది, ఇప్పుడు నీళ్ళు తాగుతున్నాం, అయినా కంట్రోల్ కావట్లేదంటే మీరు బీపీని కంట్రోల్ చేయడానికి, మీ రక్తపోటును కంట్రోల్ చేయడానికి మీరు మందులు అలవాటు చేసి తర్వాత నాకు కంట్రోల్ కావట్లేదండి అంటే దాని అర్థం ఏంటి? ఇది ప్రారంభంలో చేయాలి. మీ ఆర్గాన్స్ అన్నీ దెబ్బతినకుండా ఉండేవాటి చేయాలి. మీ యొక్క రక్తనాళాల్లో ఏవైనా మలినాలు కానీ కొలెస్ట్రాల్ కానీ పేరుకోకుండా ఉండేటట్టు, అవి పాడైపోకుండా ఉండేటట్టు మీరు ముందే ప్రయత్నం చేసి ఉండాలి. ఇవి చేసి ఉంటే అవన్నీ పాడు చేసుకోకుండా ఉంటే అప్పుడు మీరు నీళ్ళు తాగినా కూడా కంట్రోల్ అవుతుంది. ఇప్పటికి మీరు 10 ఏళ్ళు వాడిన తర్వాత ఇంకా ఆ మందులతోనే కొనసాగాలి. లేకపోతే ఆయుర్వేదంలో కూడా కొన్ని రకాల బీపీ మందులు ఉన్నాయి, వాటిని తగ్గించే వాటిని వాడుకోవాలి. అంటే ఆయుర్వేదంలో ఏమున్నాయని మీరు అడగగలిగితే సర్పగంధ చాలా బాగా పనిచేస్తుంది. అలాగే అర్జున చెట్టు బెరడు అది బాగా పనిచేస్తుంది. మునగాకు బెరడు కషాయం కూడా బాగా పనిచేస్తుంది. ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి. వీటిని వాడుకోవడమే. మరి వీటి కోసం ప్రయత్నం చేస్తారా, లేకపోతే టాబ్లెట్లు తీసుకొని హ్యాపీగా వాడుకోవచ్చు, సమస్య లేదు. కానీ మీరు రాకుండా చూసుకోవడం, ముందుగానే వాటి పట్ల జాగ్రత్త పడడం. ఈ మధ్య 25 ఏళ్ళ అబ్బాయిలు కూడా ఇంకా పెళ్ళిళ్ళు కూడా అయి ఉండట్లేదు, అప్పుడు వాళ్ళే బీపీ ఉందని బీపీ స్టార్ట్ చేసేస్తున్నారు, బీపీ మందులు వాడుతున్నారు. సో మందులు మనకు కోకొల్లలు టన్నుల రూపంలో మొత్తం మెడికల్ షాపుల్లో ఉండేవన్నీ తూకం వేయగలిగితే ఎన్ని వేల టన్నులు అవుతాయో తెలియదు. అన్నీ మీకు వెయిట్ చేస్తున్నాయి మీరు వాడుకోవడానికి.
కానీ మీరు మరి వాటితో ఉండాలా, రోగిగా ఉండాలా, నిరోగిగా ఉండాలా అనేది మీరే నిర్ణయించుకోవాలి. ఇలా రోగిగా కాకుండా నిరోగిగా ఉండాలంటే మీ ఆహారము, మీ జీవన విధానం సరిచూసుకొని రోజులో నీళ్ళు అనేది ఎంత తాగాలనేది ఈ ప్రశ్న మొదలవుతుంది అందరికీను. కాబట్టి మీరేంటంటే మీరు బరువు ఎంత ఉన్నారో ఒక 15 కేజీల బరువుకు 1 లీటర్ అయినా నీళ్ళు తాగాలి. అంటే మీరు 60 కిలోలు ఉంటే రోజుకు 4 లీటర్లు, 75 కేజీలు ఉన్నారంటే 5 లీటర్లు, 90 కిలోలు ఉన్నారంటే 6 లీటర్లు తాగాల్సిందే. మరి అమ్మ అన్ని లీటర్లు ఎక్కడ తాగలుగుతామంటే మరి అయితే బరువు తగ్గండి, ఆహారం తగ్గించుకోండి. ఆహారం తగ్గిస్తే మీరు నీరు ఎక్కువ తాగలుగుతారు. అప్పుడు మీకు బీపీ అనేది ఉండదు, బాధించదు. కేవలం నీటితో పోయే సమస్య, టాబ్లెట్లతోనో మందులతోనో కషాయాలతోనో చికిత్సలతోనో చేసుకునేవి కావు. రెండోది ఏంటంటే బీపీ కూడా డౌన్ అయిపోయే సమస్యలు ఉంటాయి. అంటే ఎప్పుడు ఈ దగ్గు, జలుబు, జ్వరాలు లాంటివి వచ్చేయడం, వాటికి ఏదో మందులు వేసుకోవడం, ఏదైనా సరే వెంటనే పరిగెత్తుకెళ్ళి మందులు కొనుక్కోచుకోవడం, వేసుకోవడం అనేది అలవాటు ఉంటుంది. దానివల్ల కూడా బీపీ తగ్గిపోతుంది. లో బీపీ కొంతమందికి ఉంటుంది. అలాంటి వాళ్ళు కొంచెం ఉప్పును బెల్లము నీళ్ళలో కలిపి తాగుతున్నట్లయితే వాళ్లకు ఆ లో బీపీ రాకుండా ఉంటుంది. అంటే ఇక్కడ లో బీపీకి చెప్పాను, హై బీపీకి చెప్పాను. ఇది మన ఇంట్లో ఉండే చికిత్స. ఇక మీరు ఇంతకంటే మంచి మందులు ఉన్నాయంటే చాలా మూలికలు ఉన్నాయి, వాటిని మీరు సేకరించుకొచ్చుకుంటారా? చేసుకోలేరు. కాబట్టి ఏం చేస్తారు, డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ పర్యవేక్షణలో మాత్రమే వాడాల్సిన మందులు ఉన్నాయి. దానికి అన్ని సిస్టమ్స్లోనూ ఉంటున్నాయి. ఈ వైద్య విధానాలు ఒక 100 రకాలకు పైగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. చైనీస్ వైద్యం ఉంది, జపనీస్ వైద్యం ఉంది, రకరకాల జర్మన్ వైద్యం ఉంది, మనకు ఆయుర్వేదం ఉంది, హోమియోపతి ఉంది, రకరకాలు ఉన్నాయి. అన్నిట్లోనూ మందులు ఉన్నాయి. ఏదో ఒక మందు అయితే వాడుకోవచ్చు. ఇక దానికి నేను ప్రత్యేకంగా ఈ మందే వాడని చెప్పక్కర్లా. మీరు మందులు లేకుండా చేసుకోవాలి, మందులు లేకుండా జీవించాలి, నిరోగిగా జీవించాలనుకుంటే మీ ఆహారము, జీవన విధానము, నీళ్లు, మనకేదైనా అందుబాటులో ఉండే మునగాకు కూడా మీకు బీపీని తగ్గిస్తుందండి. మరి మునగాకుని ఎంతమంది వాడుతున్నారు? ఎవరి పొలాల్లో మునగాకు చెట్లు ఉంటున్నాయి? అందరూ వ్యాపారత్వంగా చూస్తున్నారు తప్ప నాకు బీపీ లాంటిది రాకుండా ఉండడానికి, నేను కంట్రోల్లో ఉంచుకోవడానికి, నాకు కాల్షియం సంబంధ సమస్యలు రాకుండా ఉండడానికి, కీళ్ళ నొప్పులు రాకుండా ఉండడానికి ఒక మునగాకు 300 రకాలకు పైగా పనిచేస్తుంది. అలాంటి చెట్టు మా పొలాల్లోనో, మా యొక్క ఇంటి దగ్గరనో, ఇంటి ఆవరణలోనో ఎందుకు పెంచుకోకూడదు అన్న ఆలోచన లేదు. ఒకవేళ ఆలోచనలు ఉంటే ఇది ఒక సమస్య ఉంది, వాస్తు దోషం వస్తుంది, మునగ చెట్టుని ఇంటి దగ్గర పెంచకూడదు, ఇవి కూడా ఉంటున్నాయి. ఇదెంత దౌర్భాగ్యకరం. ఓ చెట్టు మేము పెరట్లోనో ఎక్కడో పెంచుకుంటే దాంతో మీకు వాస్తు దోషం వస్తుందని, దానివల్ల మీకు అనర్థాలు జరుగుతాయని చెప్పని చెట్టుని లేకుండా చేసుకున్న వాళ్ళని చాలామందిని చూస్తున్నాం.
ఇది ఇంతకంటే మూర్ఖత్వం ఇంకొకటి లేదు. అది మిమ్మల్ని కాపాడడానికే మీ ఇంటి దగ్గర ఉంటుంది. మరి దాంతో వాస్తుదోషం ఏంటి? అందాలటప్పుడు మీ పొలంలో పెట్టించుకోండి, అలాంటిది పెట్టుకోండి. ఒకవేళ మాకు పొలం లేదనుకుంటారనుకోండి, ఎక్కడో ఒక 500 గజాలు 1000 గజాలైనా మరి కొనుక్కొని ఓన్లీ మీకు ఇట్లాంటి ఉపయోగపడే చెట్లు పెంచుకోవడానికి పెట్టుకోండి. అదే లేకపోతే ఒక 10 మంది కలిసి ఎక్కడో ఒక ఎకరా కొనుక్కొని వాళ్ళందరూ వాడుకునేటట్టు అట్లాంటి పెంపుదల చేసుకునే విధానం చేసుకోండి. ఎన్నో మార్గాలు ఉన్నాయి, మనసుంటే మార్గం ఉంది. కాబట్టి మీరు సహసిద్ధంగా జీవించడానికి ప్రయత్నం చేయండి, వ్యాపారాన్ని డెవలప్ చేసుకోవడానికి కాదు. అంటే మరి వ్యాపారం పడిపోతుంది కదా అంటే అవును, మీలాంటి వాళ్ళే ఈరోజు మెడికల్ వ్యాపారాన్ని బాగా పోషిస్తున్నారు కాబట్టి మీరు అలా కూడా దేశానికి ప్రయోజకులే అవుతారు. అందుకని ఇక్కడ మీరు మీకు మీరే నిర్ణయించుకోవాలి. నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.